అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తల్ని, అందులో ఉన్నటువంటి వాస్తవాల్ని మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఈగల అంతరిక్షయానం త్వరలో నిర్వహించనున్న గగన్యాన్ ప్రయోగానికి సంబంధించి ఇస్రో మరో కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదులో చేపట్టనున్న ఈ ప్రాజెక్టు ద్వారా నలుగురు వ్యోమగాములతో పాటు ఇరవై ఈగలను అంతరిక్షంలోకి పంపించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా డ్రొసోఫిలియా మెలనోగాస్కర్ ఫ్రూట్పై జాతికి చెందిన పది ఆడ పది మగ ఈగలు గగన్యాన్లో పయనం కానున్నాయి. అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు వ్యోమగాముల ఆరోగ్యంలో వచ్చే మార్పులను మరింత నిశితంగా పరిశీలించేందుకు ఇస్రో ఈ ఆలోచన చేసింది. ఇదండి పరిస్థితి. నేడు కృష్ణాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని ఆదివారం బెంగళూరులో నిర్వహించిన కార్యక్రమంలో బాలకృష్ణుడి వేషధారణలో ఆకట్టుకున్న చిన్నారులు. ఇది పరిస్థితి అయితే. నెక్స్ట్, భగ్గుమన్న పశ్చిమాసియా, దక్షిణ లెబనాన్పై వంద యుద్ధ విమానాలతో విరుచుకుపడిన ఇజ్రాయెల్, ప్రతిగా రాకెట్ల వర్షం కురిపించిన హెజ్బొల్లా. మూడు వందల ఇరవై రాకెట్లు, డ్రోన్ల ప్రయోగం, నౌకాధికారి మృతి, ఇద్దరికి గాయాలు, ముగ్గురు హెజ్బొల్లా ఫైటర్ల మృతి. ఇజ్రాయెల్కు పలు విమాన సర్వీసులు రద్దు. బెన్ గురియన్ విమానాశ్రయం మూసివేత, అదనపు బలగాలు మోహరించనున్న మోహరిస్తున్న అమెరికా. పశ్చిమాసియాలో క్షణక్షణం భయం భయం. ఇజ్రాయెల్లో నలభై ఎనిమిది గంటల పాటు ఎమర్జెన్సీని అయితే ప్రకటించారు. పశ్చిమాసియా మరోసారి భగ్గుమంది. ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య భీకర దాడులు జరిగాయి. ఆదివారం తెల్లవారుజామున దక్షిణ దక్షిణ లెబనాన్పై యుద్ధ విమానాలతో ఇజ్రాయెల్ విరుచుకుపడగా ప్రతిగా హెజ్బొల్లా వందల రాకెట్ల డ్రోన్లను ప్రయోగించింది. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. ఈ పరిణామంతో అమెరికా అప్రమత్తమైంది. యుద్ధ నౌకలను ఇజ్రాయెల్ సమీపానికి పంపింది. దాడులతో ఇరాన్తో పాటు మిలిటెంట్ గ్రూపులు అప్రమత్తమయ్యాయి. ఇదండి పరిస్థితి. రెండు దేశాల మధ్య అయితే ఆ పోరు కొనసాగుతుందన్నమాట. ఇసుక దోపిడీపై విజిలెన్స్, మరొక ఆ దోపిడీపై విజిలెన్స్ అంట. రెండు జిల్లాల్లో భారీగా తవ్వేశారు. బాధితుల నుంచి ఫిర్యాదుల స్వీకరణ. రేవుల్లో అక్రమాలపై ఆరా. వైకాపా హయాంలో సాగిన ఇసుక దోపిడీపై ఎన్డీఏ ప్రభుత్వం దృష్టి సారించింది. గుత్తేదారు సంస్థ ఇష్టారాజ్యంగా వ్యవహరించగా గనుల శాఖ పట్టించుకోలేదు. గనుల శాఖ పూర్వ సంచాలకుడు వెంకటరెడ్డి చేసిన మోసాలు, వైకాపా ప్రభుత్వ పెద్దల రేవుల్ని పంచుకొని పెద్దలు రేవుల్ని పంచుకొని దోపిడీకి పాల్పడడంపై విజిలెన్స్ క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టింది. వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాల పరిధిలోని రేవుల్లో జరిగిన తవ్వకాల పరిశీలనలతో పాటు బాధితులు గతంలో ఫిర్యాదు చేసిన వారికి విజిలెన్స్ అధికారులు విచారిస్తున్నారు. రేవుల సమీప గ్రామాల ప్రజల అభిప్రాయాలను తీసుకుంటున్నారు. పాపఘ్ని, పెన్న, కుండు, చెయ్యేరుతో పాటు ఉపనరు ఉపనదుల్లోనూ ఐదేళ్లు ఇష్టారాజ్యంగా ఇసుక తవ్వకాలు జరిగాయి. ఇది పరిస్థితి. వైకాపా హయాంలో వైఎస్ఆర్ జిల్లా పరిధిలోని పెన్నా నదిలో నిబంధనలు ఉల్లంఘించి ప్రొక్లైన్లతో ఇసుక తవ్వకాలు, ఫోటోలు వేశారు. నెక్స్ట్ మరొక వార్తలోకి వెళ్తే, బీసీ, ఈబీసీ కాపు యువతకు వెన్నుదన్ను, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వ కసరత్తు. హైదరాబాద్లోని ఎన్ఐఎంఎస్ ఎంఈతో ఒప్పందం. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఉందా? ఎలాంటి చేయూత లేక వెనకబడిపోతున్నారా? ఇలాంటి వారి కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఈడీసీ అనే కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. బీసీ ఆర్థికంగా వెనుకబడిన తరగతులు, కాపు యువతను ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు హైదరాబాద్లోని జాతీయ సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల సంస్థ ఎన్ఐఎంఎస్ఎంఈతో ఒప్పందం కుదుర్చుకుంది. అమలుకు సంబంధించి ఇప్పటికే ఆ సంస్థతో ఆయా శాఖల అధికారులు చర్చలు ప్రారంభించారు. అక్కడ నేర్చే సారీ అక్కడ నేర్పే పరిశ్రమల సిలబస్ అనుగుణంగా నాలుగు లేదా ఆరు వారాలు శిక్షణ అంది అందించనున్నారు. ఒక్కో అభ్యర్థిపై అయ్యే ఖర్చును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధుల నుంచి భరించనున్నారు. ఏటా రెండు వేల మందికి శిక్షణ అంటండి. ఏటా రెండు వేల మందికి శిక్షణ ఇచ్చి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇది కానీ జరిగిందంటే చాలా మటుకు మంచే జరుగుతుంది. గనుల శాఖ పూర్వ ఎండి వెంకటరెడ్డిపై విచారణకు అనుమతి. ప్రాథమిక దర్యాప్తు చేస్తున్న ఏసీబీ నివేదిక సిద్ధమయ్యాక తదుపరి చర్యలు. జగన్ ప్రభుత్వ హయాంలో వైకాపా పెద్దల ఇసుక, ఖనిజ గనుల దోపిడీకి వెన్నుదన్నగా నిలిచి అన్నీ తానై వ్యవహరించారనే ఫిర్యాదులు ఎదుర్కొంటున్న గనుల శాఖ పూర్వ ఎండి విజి వెంకటరెడ్డిపై ఏసీబీ ఉచ్చు బిగుస్తోంది. ఆయన అక్రమాలపై విచారణ చేపట్టేందుకు అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ కింద అనుమతి తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో ఇసుక తవ్వకాలు, విక్రయాలు, టెండర్లు, ఒప్పందాలు ఇలా అన్ని దశల్లోనూ వెంకటరెడ్డి అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాలకు అనుగుణంగా ప్రైవేటు సంస్థలకు అనుచిత లబ్ధి చేకూర్చి ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం కలిగించారన్న ఫిర్యాదులున్నాయి.
ఈ నేపథ్యంలో ఈ నెల ఒకటిన ఆయన్ను సస్పెండ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆ అక్రమాలపై ఏసీబీ విచారణకు ఆదేశించిన సంగతి తెలిసిందే. ఏ ప్రభుత్వ ఉద్యోగిపైనైనా విచారణ జరపాలంటే సంబంధిత దర్యాప్తు సంస్థ అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఈ మేరకు ఏసీబీ అధికారులు ఈ సెక్షన్ కింద ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అనుమతి పొందారు. ప్రాథమిక విని విచారణ కొనసాగిస్తున్నారు. ఈ నివేదిత ఆధారంగా నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు చేపట్టనున్నారు. ఇదండి పరిస్థితి. గనుల శాఖలో జరిగినటువంటి అవినీతిపైన కూడా విచారణ ముమ్మరం చేస్తూ ఉన్నారు. ఇకపై ఆ విచారణ అనంతరం ఎవరెవరు లోపలికి వెళ్తారు, ఎవరెవరిపైన కేసులు బుక్ అవుతాయి అనేది చూడాలి. ఇంకా మహిళలపై నేరాలు క్షమార్హం కాదు, దోషులను విడిచిపెట్టకూడదు, అతివల గౌరవాన్ని కాపాడటం అందరి బాధ్యత, ఏ స్థాయిలోనూ నిర్లక్ష్యం తగదు, ప్రధాని మోదీ అనమాట ఒక సభలో ప్రసంగిస్తూ చెప్పారు. ఇక నెక్స్ట్ మరొక వార్తలోకి వెళ్తే రవాణా శాఖ రేటు కట్టింది. ఊరందరిది ఒక దారైతే ఉలిపి కట్టేది మరో దారి అన్నట్లు ఉంది రవాణా శాఖలో మోటార్ వాహన ఇన్స్పెక్టర్లు ఎంవీఐ తీరు. అన్ని ప్రభుత్వ శాఖల్లో ఒకే తరహా నిబంధనలతో బదిలీలు జరుగుతుంటే రవాణా శాఖలో మాత్రం ప్రత్యేక రేటుతో బదిలీలకు రంగం సిద్ధమైంది. ఐదేళ్లుగా ఒకే చోట పనిచేస్తుంటే బదిలీ చేసేలా అన్ని శాఖలకు ఆర్థిక శాఖ ఈ నెల పదిహేడున మార్గదర్శకాలు ఇచ్చింది. కానీ రవాణా శాఖల్లోని కొందరు ఎంవీఐలు, ఏఎంవీఐలు లాబీయింగ్లు మొదలుపెట్టారు. ఒకే చోట రెండేళ్ల సర్వీసు ఉంటే బదిలీ చేయొచ్చంటూ ఈ నెల ఇరవై మూడున ప్రత్యేకంగా మార్గదర్శకాలు జారీ చేయించుకున్నారు. దీని వెనక సొమ్ము బాగానే చేతులు మారింది. రాబడి కోసం పెట్టుబడి అనమాట. ఐదేళ్లు దాటిన వారినే బదిలీ చేస్తే తాము అనుకున్న చోట పోస్టింగ్ రాదని గుర్తించిన దాదాపు నలభై మంది ఎంవీఐలు, ఏఎంవీఐలు ఓ గ్రూపుగా ఏర్పడ్డారు. రాబడి ఉండే చోట పోస్టింగ్ కోసం తలా పదిహేను వేల లక్షల రూపాయల చొప్పున పెట్టేలా మాట్లాడుకున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇలా ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసి ఆ శాఖ మంత్రికి, ఉన్నతాధికారులకు ఇచ్చి ఇవ్వాలని చెబుతున్నారు. ఇదండి పరిస్థితి, రవాణా శాఖలో జరుగుతున్నటువంటి పరిస్థితి. మన అజంతా అద్భుతాలంట. ఏలూరు జిల్లా గుంటుపల్లి సంఘారామంలో బౌద్ధ స్తూపాలు. మన అజంతా అద్భుతాల మీద ఇక్కడ చూడండి, రకరకాల ఫోటోలు వేశారు. ఇసుక దోపిడీపై విజిలెన్స్, బొక్కుమన్న పశ్చిమాసియా, గనుల శాఖ పూర్వ ఎండి వెంకటరెడ్డిపై విచారణకు అనుమతి. ఇవి కూడా ఇవే రెండు పేజీలో ఉన్నాయి. రవాణా శాఖ రేటు కట్టిందంట. మహారాష్ట్ర ఉద్యోగులకు యూపీఎస్.
ఘనంగా ఠానే తెలుగు మేళ. అనుబంధాల విలువ చెప్పేందుకు తెలంగాణ మహిళా వర్సిటీలో కోర్సు. దొరబాబు ఇంట్లో చిలుకకు విందు అంటండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం అన్నాయిపేటలో మద్దూరి దొరబాబు ఇంట్లో రామచిలకలు సందడి చేస్తున్నాయి. పదేళ్లుగా దొరబాబు చిలుకలతో స్నేహం చేస్తున్నారు. తొలుత వాటి కోసం ధాన్యపు కుచ్చును ఇంటికి కట్టేవారు. ఇప్పుడు బియ్యం మేడపై చల్లుతున్నారు. అవి ఆరగించేందుకు వందలుగా పక్షులు వస్తున్నాయి. ఇదిగోండి అది పరిస్థితి. బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి, డిఎంకే రాజ్యసభ సభ్యుడు డి విల్సన్. ఓకే, నెక్స్ట్ మూడో పేజీలోకి వెళ్దామండి ఒకసారి. ఏం లేవు రెండో పేజీలో. యువరక్తం ఎక్కిస్తా, తెలంగాణలో తెదేపాను తెదేపాను బలోపేతం చేస్తా, పదిహేను రోజులకు ఓసారి హైదరాబాద్కు పార్టీ కార్యకర్తలతో చంద్రబాబు. తెలంగాణలో తెదేపాను బలో బలోపేతం చేయాలన్న దృఢ సంకల్పంతో ఉన్నట్లు ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రాష్ట్రంలో తెదేపాను యువరక్తంతో నింపి శాశ్వతంగా బలోపేతం చేస్తామన్నారు. జూబ్లీహిల్స్లోని ఎన్టీఆర్ భవన్లో పార్టీ కార్యకర్తలతో ఆదివారం సాయంత్రం ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పార్టీని ఉద్దేశించి చంద్రబాబు మాట్లాడారు. పదిహేను రోజులకు ఓసారి హైదరాబాద్ వస్తానని, మీ అనుభవాలు అభిప్రాయాలను తీసుకుంటానని చెప్పారు. మీ అందరినీ కలవాలని వచ్చా. నలభై ఐదేళ్లుగా తెలంగాణ వారు సారీ తెలుగువారు తెదేపాను ఆదరించారు. మీ అందరి అభిమానం కృషితో ఏపీలో చారిత్రక గెలుపు సాధించాం. తెలంగాణలోని గ్రామాల్లో లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. అందరి కోసం నేను అందుబాటులో ఉంటా. తెలంగాణలో తెదేపాను అభివృద్ధి చేయాలి, ఏపీలో ప్రజలకు న్యాయం చేయాలి. ఈ రెండు బాధ్యతలు నాకు నాకున్నాయని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇదండి పరిస్థితి. నిన్న హైదరాబాద్లో మాట్లాడినటువంటి కార్యకర్తలతో మాట్లాడినటువంటి మాటలు అవి. నెక్స్ట్ ముఖ్యమైనటువంటి వార్త, రాజోలి బండ నీటి మళ్లింపు పథకానికి బడ్జెట్లో నిధులు కేటాయించాలి, సిపిఐ. ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో రాజోలి బండ నీటి మళ్లింపు పథకానికి తగిన నిధులు కేటాయించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. గత వైకాపా ప్రభుత్వం ఐదేళ్లలో ప్రాజెక్టు నిర్మాణానికి నిధులు విడుదల చేయకపోగా జరిగిన పనులను కూడా బిల్లులు చెల్లించలేదని ఆదివారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఆ పథకానికి నిధులు కేటాయించి మంత్రాలయం, ఎమ్మిగనూరు, కోరుమూరు నియోజకవర్గాలకు సాగు తాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టాలని కోరారు. మంచి విషయమే కదా.
ఎన్టీఆర్ గొప్పతనం భావితరాలకు తెలియజెప్పాలి. పద్మశ్రీ ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ యాభై ఐదు సంవత్సరాల వేడుక సభలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ అవి అన్నారండి. ఎన్టీఆర్ గొప్పతనం గురించి భావితరాలకు తెలియజేయాలి. పంతొమ్మిది మంది ఎర్రచందనం స్మగ్లర్ల అరెస్ట్. ఎర్రచందనం అక్రమ రవాణా కోసం శేషాచలం అడవుల్లోకి వెళుతున్న స్మగ్లర్లను ఏపీ ప్రత్యేక కార్యదళం బలగాలు అరెస్టు చేసినట్లు టాస్క్ ఫోర్స్ ఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. ఆదివారం రాత్రి ఆర్ఎస్ఐ లింగాధర్ బృందం తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం నాగపట్ల అటవీ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించింది. నరసింగాపురం రైల్వే గేటు సమీపంలోని అండర్ బ్రిడ్జ్ వద్ద మూడు వాహనాల్లో వచ్చిన స్మగ్లర్లు అడవిలోకి ప్రవేశించేందుకు యత్నించారు. పోలీసులు వారిని చుట్టుముట్టి పంతొమ్మిది మందిని అరెస్టు చేశారు. అదే పరిస్థితి. రెండుగా విడిపోయిన రైలు, రెండు స్లీపర్ కోచ్ల మధ్య సంధానం విడిపోవడంతో గణంగా సెటైజ్ ఎక్స్ప్రెస్ సారీ గంగా సెటైజ్ ఎక్స్ప్రెస్ రైలుకు చెందిన పది బోగీలు మిగతా భాగం నుంచి విడిపోయాయి. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో సంభవించింది. ఇది పరిస్థితి. అయితే కాడెడ్లకు ఆలయం ఏటా అన్నదానం. వ్యవసాయంలో అండగా నిలిచిన ఎద్దులు చనిపోతే వాటికి సమాధులు నిర్మించి విగ్రహాలు పెట్టి పూజిస్తూ వాటి సేవలు గుర్తు చేసుకుంటున్నారు రైతు కుటుంబ సభ్యులు. అన్నమయ్య జిల్లా రామ రామసముద్రం మండలం నరసాపురానికి చెందిన రైతు పెద్దప్పయ్యకు ఉన్న కాడెడ్లు పదిహేనేళ్ల కిందట చనిపోయాయి. అప్పట్లో వాటికి అంత్యక్రియలు చేసి గ్రామ పొలిమేరల్లో ఆలయం కట్టి అందులో ఆ రెండు ఎడ్ల విగ్రహాలు ఏర్పాటు చేశారు. బా గ్రేట్ అండి. మీ వివరాలు ఎందుకు తీసుకుంటున్నారో చెప్పాల్సింది. అనుమతి లేకుండా డేటా సేకరణ పంపిణీ చట్టం చట్టవిరుద్ధం. వ్యక్తిగత డిజిటల్ సమాచార పరిరక్షణకు కొత్త చట్టం. నిబంధనలు ఉల్లంఘించిన సంస్థలకు రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు జరిమానా. దేశ విదేశీయుల నాట్య మంత్రాలయం. ఉత్తమ టీచర్ వంకరబుద్ధి, విద్యార్థినులతో అసభ్య ప్రవర్తన, పోక్సో కేసు నమోదు. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన గురువు వికృత చేష్టలకు పాల్పడ్డారు. అభం శుభం తెలియని చిన్నారుల పట్ల వంకరబుద్ధి ప్రదర్శించారు. కృష్ణా జిల్లా కంకిపాడు మండలంలోని ఈడు ఈడుపుగల్లు గాంధీనగర్ ఎంపీపీ మోడల్ పాఠశాలలో మండవ శ్రీనివాస్ అరవై ఒక్క సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. కొన్నాళ్లుగా రెండో తరగతి నుంచి ఐదో తరగతి చదువుతున్న విద్యార్థులతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. వీడికి అసలు బుద్ధి ఉందో లేదో అర్థం కావట్లేదు. విశాఖలో ఆర్మీ ర్యాలీ ప్రారంభం.
అసెంబ్లీ అభ్యర్థుల ఖరారుపై భాజపా అగ్రనేతల భేటీ. ఇవండి ఈనాడులో ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షి పత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముగిసిన లై డిటెక్టర్ పరీక్ష. కోల్కతాలో వైద్యురాలి హత్యోదంతంతో హత్యోదంతంలో నిందితుడు సంజయ్కు లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించినట్లు అధికారులు వెల్లడించారు. వివరాలు ఆరో పేజీలో ఉన్నాయంటండి. మెయిన్ వార్తల్లోకి వెళ్తే, అది నేనే ఇది నేనే, పెన్షన్ స్కీమ్పై చంద్రబాబు ద్వంద్వ వైఖరి. ఉద్యోగుల మేలు కోసం వైఎస్ జగన్ సర్కారు మెరుగైన జీపీఎస్ తెస్తే వ్యతిరేకం. ఇప్పుడు తాను భాగస్వామిగా ఉన్న కేంద్రం అలాంటి పెన్షన్ స్కీమ్ తెస్తే నోరు మెదపని బాబు. కేంద్రంలో ఇద్దరు టీడీపీ మంత్రులున్న వ్యతిరేకించని వైనం. సిపిఎస్ జీపీఎస్ సమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం అంటూ మేనిఫెస్టోలో హామీ. సీఎంగా పగ్గాలు చేపట్టాక అధిక ఆర్థిక శాఖ ద్వారా జీపీఎస్ అమలుకు గెజిట్ జారీ. దీనిపై తీవ్ర విమర్శలు రావడంతో అధికారులపై ఆగ్రహం పేరుతో డ్రామా. గెజిట్ నోటిఫికేషన్ నిలిపేయాలని ఆదేశించారంటూ ఎల్లో మీడియాలో కథనాలు. ఎప్పటికీ దీన్ని నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు ఇవ్వని చంద్రబాబు. మండిపడుతున్న ఉద్యోగ సంఘాలు. తప్పుడు రాతలు. మహిళలపై నేరం క్షమించరాని పాపం, నేరగాళ్లకు కఠిన శిక్షలు. లఖ్పతి దీదీ సమ్మేళనంలో మోదీ. ఓకే. లెబనాన్పై ఇజ్రాయెల్ భీకర దాడులు, ఐదు సెకన్లలో రెండు పేలుళ్ళంట. ఎసెన్షియా ప్రమాదంపై ఉన్నత స్థాయి కమిటీ నివేదిక. ఫార్మా కంపెనీ ప్రమాదం గురించి అండి. లెబనాన్పై ఇజ్రాయెల్ భీకర దాడులనే ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. మేలు చేసే కొత్త వంగడాలు, రైతులకు అందుబాటులో ఆధునిక బయో ఫోర్టి ఫోర్టిఫైడ్ వంగడాలు, వ్యాధులు తెగుళ్లను తట్టుకుంటూ అధిక దిగుబడినిచ్చే రకాలు. నూట మూడు రకాల కొత్త వంగడాలను విడుదల చేసిన కేంద్రం. వీటిలో తెలుగు రాష్ట్రాల్లో సాగుకు అనువైనవి ముప్పై నాలుగు రకాలు. ఏపీలో మూడు, తెలంగాణలో ఐదు రకాల వంగడాల అభివృద్ధి. ఓకే. వాస్తవ రూపంలో కంట ఓఎన్జీసీ భారీ పెట్టుబడులు. కేజీ బేసిన్లో నలభై రెండు వేల ఎనభై ఒక్క కోట్ల పెట్టుబడి రూపాయలు పెడుతున్న ఓఎన్జీసీ. మహిళా సమానత్వం, అన్ని రంగాల్లో కొనసాగుతున్న స్త్రీ పురుష అసమానతలు ఓ మిథ్య. మహిళా సమానత్వం అనేది ఓ మిథ్యగా రాశారండి ఇక్కడ. నిర్ణయాత్మక స్థానాల్లో మహిళల ప్రాతినిధ్యం నామమాత్రమే. విద్య, వైద్య, చట్టసభలు అన్నింటా వెనకబాటే. ఇది సామాజిక వైఫల్యం. కెరీర్స్ త్రీ సిక్స్టీ వ్యవస్థాపక చైర్మన్ మహేశ్వర్ పెరి.
మరొక వార్త అండి. నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం. వైద్య శాఖలో పద్దెనిమిది నోటిఫికేషన్లు రద్దు దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు. నిలిచిపోనున్న పారామెడికల్ ఇతర సహాయక సిబ్బంది పోస్టుల భర్తీ. వైఎస్ జగన్ హయాంలో నోటిఫికేషన్లు విడుదల చేయడమే కారణం. గత ప్రభుత్వం అమలు చేసిన జీరో వేకెన్సీ విధానానికి స్వస్తి. కూటమి ప్రభుత్వ చర్యలపై ఆందోళన వ్యక్తం చేస్తున్న నిరుద్యోగులు. ప్రభుత్వాసుపత్రుల్లో వైద్య సేవలపై తీవ్ర ప్రభావం. మీరు చేసిందేందో జనాలకు కూడా తెలుసులేరా స్వామి, ఏంది సొల్లు కబుర్లా. రషీద్ హత్య కేసులో అసలు నిందితులను అరెస్టు చేయాలి. పోలీసులకు విన వినతి పత్రం ఇచ్చిన కుటుంబ సభ్యులు. ఫిర్యాదులో పేర్కొన్న నిందితులు బయటే తిరుగుతున్నారని ఆందోళన. ఓకే. మాజీ ఎమ్మెల్యే డేవిడ్ రాజు కన్నుమూత. ఇంకా మెయిన్ వార్తలు ఏమున్నాయప్పా. అడ్డు అదుపు లేదు. గూడూరు డివిజన్లో సాగుతున్న సాగరమాల పనులు. గూడూరు డివిజన్లో విచ్చలవిడిగా మట్టి గ్రావెల్ తవ్వకాలు. తెలుగు భాషే జాతికి జీవనాడి. ప్రముఖ సినీ రచయితలు గోరంటి వెంకటన్న వెంకన్న గోరటి వెంకన్న చిన్ని కృష్ణ వీళ్ళు మాట్లాడారంటండి. టీడీపీ మూకల వేధింపులపై పోలీసులకు ఫిర్యాదు. ఉత్తర నక్షత్రం గుట్టు వీడింది. సూర్యుడి కంటే ఐదు రెట్లు పెద్దదైన పోలారిసిస్ పోలారిస్ నక్షత్రం గురించి అండి. వచ్చే నెలలో సాల్సాకు స్పాట్. మహిళలపై నేరం క్షమించరాని పాపం. యు అంటే మోదీ యూటర్న్. కోల్కతా నిందితుడికి ముగిసిన లై డిటెక్టర్ పరీక్ష అంటండి. కోల్కతాలో ఆర్జీ కర్ వైద్య కళాశాలలో జూనియర్ వైద్యురాలి దారుణ హత్యా ఉదంతంలో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కు ఆదివారం లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించినట్లు అధికారులు వెల్లడించారు. కోల్కతాలో ప్రెసిడెన్సీ కారాగారంలోనే పరీక్ష పూర్తి చేసినట్లు తెలిపారు. ఇందుకోసం ఢిల్లీలోని సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ నుంచి పాలిగ్రఫీ నిపుణులు కోల్కతాకు వచ్చారు. మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్తో పాటు హతురాలితో పాటు పనిచేసే నలుగురు వైద్యులకు శనివారమే లై డిటెక్టర్ టెస్ట్ చేశారు. ఆ పరీక్షలో వాళ్ళు ఏమేం చెప్పారనే వివరాలు పోలీసులకు బయటపెట్టలేదు. సత్యశోధన పరీక్షలో వీళ్ళు చెప్పిన అంశాలను సాక్ష్యాధారాలుగా కోర్టులో ప్రవేశపెట్టేందుకు చట్టపరంగా అనుమతి లేనప్పటికీ కేసు దర్యాప్తులో ఆ వివరాలు ఎంతో ఉపయోగపడతాయి. అది పరిస్థితి అయితే.
ఇవండి సాక్షిలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతి పత్రికలోకి వెళ్తే మహిళలపై నేరాలు, క్షమించరాని పాపాలు, ఇది మూడు పత్రికల్లోనూ వచ్చింది. ఇజ్రాయెల్ హెజ్బొల్లా దాడులు మరొక వార్త అండి. ఇందులో ఒక ప్రత్యేకమైనటువంటి వార్తలు ఉంటాయి, అందుకనే మనం ఇది చూడాల్సిందే. గాలిని మించిన ఖనులు, లేబరైట్ సారీ లేటరైట్ తవ్వకాల్లో అదే వ్యూహం. మైనింగ్ కింగ్ గాలి జనార్దన్ రెడ్డి అక్రమాల వ్యవహారం అందరికీ తెలిసిందే. ఇనుప ఖనిజం బీజు ఆంధ్రప్రదేశ్లోని సారీ లీజు ఆంధ్రప్రదేశ్లోని ఓబులాపురంలో తవ్వుకుంది మాత్రం కర్ణాటకలో. పరిహ సరిహద్దులు చెరిపేసి మరీ జరిపిన దందా ఆయనది. ఇప్పుడు రాష్ట్రంలో లేటరైట్ తవ్వకాల్లో అదే జరుగుతుంది. తామే బెదిరించి మూసేయించిన గనిలో నాణ్యమైన లేటరైట్ తవ్వకాలు జరుపుతూ దాన్ని తమ పరిధిలోని గనుల్లో తవ్వినట్లు చూపిస్తున్నారు. ఇలా చేస్తున్నది వైసీపీలోని పెద్ద మనుషులు. సర్కారు మారినా వారి దందా మాత్రం సాగుతుండటమే విచిత్రం. లీజు కంపెనీని తరిమేసి తవ్వకాలు పక్కనే మరో లీజు తీసుకొని మాయ. తమ గనుల్లోనే తవ్వినట్లుగా లెక్కలు, అక్కడే లేటరైట్ డంప్ తరలింపు, అటవీ ప్రాంతంలోనూ యథేచ్ఛగా తవ్వకాలు, నాడు గుట్టుగా నేడు బహిరంగంగా దోపిడీ. తూర్పులో కొనసాగుతున్న వైసీపీ పెద్దల దందా, నేటికీ సహకరిస్తున్న వైసీపీ అస్మదీయ అధికారులు. అంతా సక్రమమేనని ప్రభుత్వానికి తప్పుడు నివేదిక. ఇలా జరుగుతుందండి, ఎప్పటికీ జరుగుతున్నటువంటి లేటరైట్ తవ్వకాలు వైసీపీ సంబంధించి రాశారు. సిబ్బంది సర్దుబాటు, గ్రామ వార్డు సచివాలయాల ప్రక్షాళన, నలుగురు ఐదుగురికే పరిమితం చేసే ఛాన్సు, మిగతా వారిని ఇతర శాఖల్లో సర్దేందుకు యత్నాలు. తొలుత ఇరిగేషన్ ఏఈలుగా ఆరు వందల అరవై మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు. పంచాయతీరాజ్లోనూ ఇలాగే సర్దుబాటు, గ్రామీణ త్రాగునీటి విభాగంలో కూడా. ఇసుక కోసం కృత్రిమ మేధ అంట ఈఎస్ఐ విజిలెన్స్. జగన్ హయాంలో మందులు కొనుగోలు మందులు కొనుగోల్మాల్పై దృష్టి. రాజమండ్రి ఆసుపత్రి పేరుతో భారీగా పీఓలు. లోకల్ పర్చేజెస్ నిబంధన మాటున పెద్ద స్కామ్. పేరుగణం సేవ గగనం. ఇది మంగళగిరి ఎయిమ్స్ పరిస్థితి. పాత కొత్త కలయికే ఏకీకృత పింఛన్. సిపిఎస్ కంటే ప్రయోజనాలు ఎక్కువే. రాష్ట్రాల్లో అమలు చేస్తే ఉద్యోగాలు ఉద్యోగులు ఉపాధ్యాయులకు లబ్ధి. యూపీఎస్, ఎన్పిఎస్, ఓపీఎస్లో తేడాలెన్నో. అది అదొక వార్త. క్షమించరాని పాపాలు, కులగణన. కేంద్ర కులగణన నిర్వహించాల్సిందే. Telegram C E O Pavel Durov arrest. దయ్యం పోవాలని దెబ్బలు, యువకుని మృతి.
ఇసుక కోసం కృత్రిమ మేధ, అక్రమ నిల్వలు, రవాణా నియంత్రణకు చెక్. ఇసుక పాలసీలో ఏది వినియోగానికి నిర్ణయం? ఏఐ వినియోగానికి నిర్ణయం. ఓకే. లైవ్ శాటిలైట్ డేటాకు అనుసంధానం. Super super. రెండేళ్ల ఐదేళ్ల రవాణా శాఖలో బదిలీలపై గందరగోళం. ఆర్థిక శాఖ ఆదేశాలే ఫైనల్ అంటున్న కమిషనర్. రెండేళ్లకే బదిలీలు చేసుకోవచ్చు అంటున్న కార్యదర్శి. పెన్సిల్ ముళ్ళుపై బాలమురళీకృష్ణుడు అంట. అబ్బా సూపర్ అండి బాబా. పడకేసిన పశువైద్యం, ఖాళీగా పశువైద్య సిబ్బంది పోస్టులు. గ్రామీణాల్లో అరకొరగా సేవలు, గత ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యం. కొండూరు వైద్యులు కొందరు వైద్యులు పట్టణాలకే పరిమితం. మొబైల్ అంబులెన్స్కే దిక్కులేదు. అంబులెన్స్లు మొబైల్ అంబులెన్స్లే దిక్కంట. ఆయిల్ ఫెడ్ను దోచేశారు. గత ఐదేళ్లు అవకతవకలతో సంస్థ నిర్వీర్యం. పీలేరులో సంస్థ భూమి కబ్జా, అనంతలో భూమి లీజుకు రెక్కలు. ఇది మరొక ఆయిల్ ఫెడ్లో భూములు అంటండి. ఏపీ ఆయిల్ ఫెడ్లో గత ఐదేళ్లు అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయి. ప్రతి దానిలోనూ వైసీపీ బొక్కుడు కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.